పనికిరాని పాత ఫోను, డబ్బా ఫోను, పగిలిపోయిన ఫోను, ఇట్లాంటి ఫోన్ తీసుకురండి. వివో వి సిక్స్టీ రేపు మార్కెట్లోకి లాంచ్ అవుతున్నటువంటి ఈ ఫోన్ గనక మీ దగ్గర ఏదైనా పనికిరాని పాత ఫోన్ తీసుకొచ్చినట్టయితే ఎనిమిది వేలు ఎనిమిది వేలు exchange offer. So welcome to Surendra Mobiles and Electronics, Nandyal జిల్లా ఆళ్లగడ్డ. సో వివో వి సిక్స్టీ కొత్తగా మార్కెట్లోకి లాంచ్ అయినటువంటి ఫోన్. దీంట్లో నాలుగు వేరియంట్స్ ఉంటాయి. ఒక వేరియంట్ వచ్చేసరికి eight G B one twenty eight, eight G B two fifty six, twelve G B two fifty six G B and twelve G B, sixteen G B, five twelve G B. So ముప్పై ఏడు వేలు, ముప్పై తొమ్మిది వేలు, నలభై ఒకటి, నలభై ఆరు, నాలుగు వేరియంట్స్ ఉంటాయి. సో ఒకసారి చూడండి, మన కాడ స్టాక్ కూడా అవైలబుల్లో ఉంది. సో ఈ మోడల్కి మీ దగ్గర ఏదైనా పనికిరాని పాత ఫోన్ తీసుకొస్తే ఎనిమిది వేల రూపాయల ఎక్స్చేంజ్ ఆఫర్ ఉంటుంది. కండిషన్ ఏంటంటే కంపల్సరీ క్రెడిట్ కార్డ్ ఉండాలి. క్రెడిట్ కార్డ్ ఉంటేనే ఈ పాత ఫోన్ యాక్సెప్ట్ అయింది. ఎస్బీఐ క్రెడిట్ కార్డ్ ఎవరి దగ్గర అయితే ఉందో వాళ్ళు ఈ ఫోన్ని ఎనిమిది వేలు ఎక్స్చేంజ్ ఆఫర్లో కొనొచ్చు. తెలుసు కదా మా address, Surendra mobiles and electronics, Nandyal జిల్లా ఆళ్లగడ్డ. రేపే లాంచ్ అవుతుంది. ఎనిమిది వేల రూపాయలు డిస్కౌంట్ పొందండి. రేపు లాంచ్ అయ్యే వివో వి సిక్స్టీకి ఎనిమిది వేల రూపాయలు డిస్కౌంట్. పనికిరాని పాత ఫోన్ తీసుకురండి, ఎనిమిది వేల ఎక్స్చేంజ్ ఆఫర్ మీ ఇంటికి తీసుకురండి. త్వరపడండి, లిమిటెడ్గా లేదు, అన్లిమిటెడ్గా స్టాక్ ఉంది. Thank you.